హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN Telugu. ఈరోజు వెలక్కాయ పచ్చడి తయారు చేసే విధానం చూద్దాము. దీనివల్ల ఎన్నో రకాలైన ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో చాలా రకాలైన వెరైటీ ఐటమ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. దీంతో వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. కాయ అనేది ఇలా ఉంటుంది, చూస్తున్నారా? చాలా గట్టిగా పైన పెంకులాగా ఉంటుంది, లోపల అనేది గుజ్జులాగా ఉంటుంది. ఆ గుజ్జు మనం తీసి ఇప్పుడు పచ్చడి తయారు చేసుకునే విధానం చూసేద్దాం అండి. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి కూడా ముందుగా ఇవి పెంకులాగా ఉంటాయి పైన, కొబ్బరికాయలాగా పాలు కొడదాం ఫస్ట్. ఇవి కొద్దిగా పచ్చివి తీసుకోండి, పండువి తీసుకోవద్దు. పండువి అయితే తీపి వచ్చేస్తుంది పచ్చడి. వీటిలో మనకి పుల్లగా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇలా పచ్చిగా ఉండి తీసుకోండి. ఇలా పచ్చిగా ఉండి తీసుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు, కాయ అనేది పట్టుకుంటే తేలిగ్గా ఉండాలి. స్పూన్ కానీ నైఫ్ కానీ ఇలాగ తీసేసారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ కూడా ఈ విధంగానే తీసుకోవాలి. ఇక్కడ నేను 3 కాయలు తీసుకున్నానండి. ఈ వెలక్కాయ పచ్చడి ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. మా ఇంట్లో మొత్తం బాగా ఇష్టపడతారండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కూడా ఏంటంటే వినాయక చవితికి పాలి మీద కడతాము, కట్టిన తర్వాత తీసేసి పచ్చడి చేసుకుంటూ ఉంటాము. దాంతో ఎన్నో రకాలైన ఐటమ్ చేసుకుంటూ ఉంటాము. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. బాగా కాగిపోయిన వెంటనే 1 టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, టేబుల్ స్పూను ఆవాలు, 2 టేబుల్ స్పూను ధనియాలు. ముందుగా ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కలుపుతూ కూడా అన్నీ చక్కగా బాగా వేగాలండి. పప్పులన్నీ కూడా బాగా వేయించుకోండి. హాఫ్ టేబుల్ స్పూను జీరా, అలాగే 1 టేబుల్ స్పూను వైట్ నువ్వులు. ఈ వైట్ నువ్వులు బదులు మినపప్పు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. వేగిపోయిన వెంటనే అన్ని చిట్పట్లాడుతున్నాయి, చూస్తున్నారు కదా. ఇలా సౌండ్ రాగానే ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. మిర్చి ఒక 15 లేక 20 వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా ఒక 5 లేక 6 వేస్తున్నాను దీంట్లో, ఎందుకంటే కారం ఎక్కువ పడుతుంది. మనం పులుపు వేసుకోము, ఈ బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి వెలక్కాయ కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి. ఇక వేయించుకుందాం. వేసుకోవచ్చు, కావాలంటే అచ్చంగా కావాలంటే కనుక ఎండుమిర్చి కూడా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగిపోయిన వెంటనే స్టవ్ బంద్ చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ముందుగా ఇవన్నీ పౌడర్ చేసుకుందాం. జార్ కానీ లేకపోతే రోట్లో కూడా చేసుకోవచ్చు. ఈరోజు నాకు టైం లేక ఇంకా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ముందుగా ఇవన్నీ వేయించుకున్న ధనియాలు బాగా చల్లారిపోయిన తర్వాత మెత్తగా చేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. బట్ కొద్దిగా బెల్లం తీసుకోండి, బెల్లము ఎక్కువగా తీసుకోవద్దు, కొద్దిగా తీసుకోండి చాలు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా బాగా చల్లారిపోయాయి. ఈ చల్లారిపోయినాయి అంటే దీంట్లో వేసేసుకోండి. ఇవన్నీ ముందుగా మెత్తగా చేసుకోండి. మిక్సీ జార్ పట్టుకున్న ఇవన్నీ విధంగా మెత్తగా చేసుకోండి. ఇలా చేసుకున్న వెంటనే ముందుగా మనం గుజ్జంతా తీసుకొని పెట్టుకున్నాం. ఇలాంటి పెంకులు ఉంటే మధ్యలో తీసేసేయండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ముందుగా ఈ గుజ్జంతా కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా బరక బరకగానే చేసుకోవాలి. కొద్దిగా అయింది కదా, మళ్ళీ ఇవి కూడా కతిమై కూడా నాది చిన్న జారులో కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకుందంతా కూడా ఇప్పుడు మనం తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి 3 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, టేబుల్ స్పూను మినపప్పు. పప్పులన్నీ కూడా బాగా వేగాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోండి. అన్ని వేగుతూ ఉండగానే ఎండుమిర్చి 2, ఇంగవ మాత్రం అస్సలకి మిస్ అవ్వకండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడిలో. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. పప్పులన్నీ కూడా తాలింపుకి ఇలా వేగితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం ఇంకా నేను స్టవ్ బంద్ చేయలేదు, ఈ పచ్చడంతా కూడా కొద్దిగా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం కూడా ఒక 1 మినిట్ వరకు కూడా వేయించుకోవాలి ఈ తాలింపుతో పాటు. ఎందుకంటే మనం వాటర్ వేస్తాం కదా, ఈ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. వెలక్కాయ పచ్చి స్మెల్ అనేది పోతుంది ఇలా వేయించుకోవడం వల్ల. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి 1 మినిట్ వరకు కూడా ఇలాగే వేయించుకోండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇదే పుల్లగా ఉంటుంది కాబట్టి పులుపు వేయని అవసరం లేదు దీనిలో. వెలగ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. చాలా టేస్ట్గా ఉండే పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇంకెందుకు టేస్ట్ చూసేద్దాము ఎలా ఉందండి, ఆ టేస్ట్ చూసేద్దాం. వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇంకా అసలుకి వదలరండి. అసలుకి కలుపుతుంటేనే ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందండి. మనం ఇంగువ వేసాము, చాలా బాగుంది వెలక్కాయ పచ్చడి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా అసలుకి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను టేస్ట్ చూసేస్తున్నాను. ఆహాహా, మధ్య మధ్యలో పప్పులు తగులుతూ చక్కగా అసలు పుల్ల పుల్లగా చాలా కారం కారంగా అసలు భలే ఉందండి. చాలా టేస్ట్గా ఉంది. అసలు మీరైతే వదిలిపెట్టరు, తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. డయాబెటీస్ వారికి చాలా అంటే చాలా మంచిది ఈ వెలక్కాయ. ఎక్కడ దొరికినా కూడా అస్సలు వదలకండి. పచ్చడి మాత్రం తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. చూస్తున్నారు కదా, బా చాలా బాగుందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. అస్సలు వదలకండి వెలక్కాయ పచ్చడి. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.